చాలా తక్కువ ఉంది, only for four fifty. Reseller discount కూడా ఉంటాయి. తక్కువ ఉంది, only for four ninety, only for four eighty price ఉంది ఉంది మా దగ్గర only for nine twenty price ఉంది. మా only for five five fifty price అంటే fourteen eighty only for only for five sixty, only for five eighty price. ఇది సిక్స్ ఫిఫ్టీ, ఇది ఇది five twenty price, only for three sixty price. Short కావాలంటే సెవెన్ హండ్రెడ్ షార్ట్ కూడా only for eight twenty. Short only for sixteen fifty price ఉంది. For two zero five zero wholesale price ఉంది. త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది. Two eight five zero only for for twelve hundred. Nine nine fifty price ఉంది. Nineteen fifty, nine fifty price ఉంది. Nine fifty only for colour sixteen ninety ఉంది. Only for thirteen hundred price ఉంది. Only for eleven ninety. Four line ఉంది. Only for sixty rupees price ఉంది. ఇది ఫోర్ హండ్రెడ్ ప్రైస్ ఉంది. త్రీ ఎయిటీ ప్రైస్ ఉంది. ఇది ఫోర్ నైన్టీ ప్రైస్ ఉంది. ఓన్లీ వాట్సాప్ ప్రైస్ ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అంజలి. ఈరోజు ముందలకి ఒక సూపర్ డూపర్ కలెక్షన్ తీసుకొస్తారు. ఈ రోజు వీడియో వచ్చేసి మనకి అండ్ begumbazar లో ఉన్న pf fashion నుండి అయితే వచ్చేస్తుంది. ఈ అడ్రస్ వచ్చేసి మనకి ఉస్మానియా హాస్పిటల్ రాకముందే మెయిన్ రోడ్డుకు ఉంటుంది ఫ్రెండ్స్. అడ్రస్ కూడా చాలా క్లారిటీగా ఉంటుంది. వీళ్ళ దగ్గర వచ్చేసి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న ప్రతి ఒక్క జ్యువెలరీ కూడా మనకు అందుబాటులో ఉంటుంది. హోల్సేల్ ప్రైజెస్లో వీళ్ళు చెప్పే ప్రైస్లో మీరు స్టోర్కి వెళ్ళి సింగిల్ తీసుకోవచ్చు. అలాగే ఆల్ ఇండియా లెవెల్లో కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ వీళ్ళ దగ్గర వచ్చేసి రీసెలర్స్కి ఫుల్ సపోర్టింగ్ డైలీ అనేది మస్తు ప్యాకింగ్ అయితే చేస్తున్నారు, చూస్తున్నారుగా. అలాగే మీరు రీసెల్లర్స్ అయితే డైరెక్ట్గా అప్రోచ్ కావండి, డీలర్షిప్ ఫెసిలిటీ అనేది కూడా ఉంది. వావ్, ఎన్ని వెరైటీస్ చూస్తున్నారుగా. ఇప్పుడు ఫెస్టివల్ సీజన్కి మీకు కావాల్సిన ప్రతి ఒక్క వెరైటీ కూడా ఇక్కడ మంచి మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్లో అయితే ఇచ్చేస్తున్నారు. వీళ్ళ దగ్గర వచ్చేసి and four wheeler two wheeler parking కూడా అందుబాటులో ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా కలెక్షన్ అనేది చూసేద్దాం. చూసే ముందుగా వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా స్క్రీన్ పైన ఇస్తున్న, లొకేషన్ కూడా మెన్షన్ చేస్తున్నారు. ఒక ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను చేసే లేటెస్ట్ వీడియోలు మీ మొబైల్ నోటిఫికేషన్గా వస్తాయి. వీడియోకి మీరు ఇంతవరకు ఒక లైక్ కూడా చేయకుంటే ఒక లైక్ చేసి మీ సపోర్ట్ని మాకు అందించండి. ఒక చిన్న కామెంట్తో మీ అభిప్రాయాన్ని మాకు తెలియజేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి చూసేయండి. బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది, లేట్ చేయకుండా వెళ్దాం. చలో.
ఇది షార్ట్ ఐటమ్ చూపిస్తా. ఇది నక్సీలో, ఇది చూడండి, ఓన్లీ ఫర్ నక్సీలో. ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది. Only for four fifty, only for reseller price ఉంది. ఇది ఫోర్ ఫిఫ్టీ, రీసెల్లర్ డిస్కౌంట్ కూడా ఉంటాయి. చూడండి, ఈ స్టాక్ మా దగ్గర ఫుల్ అవైలబుల్ ఉంది. ఈ టైప్ కావాలంటే చూడండి, ఇది eight fifty only for colours. Seven colours మా దగ్గర అవైలబుల్ ఉంది. ఈ స్టాక్ ఫుల్ అవైలబుల్ ఉంది చూడండి. తర్వాత న్యూ ట్రెండ్ ఐటమ్ వచ్చింది. ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది. Only for four ninety.
Okay.
Colours కూడా ఫుల్ అవైలబుల్ ఉంది. Green colour, light pink, maroon. ఇది మెహందీ పాలిష్ లో short item, only for eight twenty price ఉంది. ఇయరింగ్స్ చూడండి, ఇయరింగ్స్ కూడా. ఇది సీజెడ్ ఐటమ్ ఉంది మ్యాట్ లో. కలర్స్ కూడా అవైలబుల్ ఉంది. Five to six colours available ఉంది. తర్వాత ఇది చిన్న ఐటమ్ ఉంది షార్ట్, ఇది పిల్లలకి. ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది. Only for four ninety. Colours మా దగ్గర టెన్ కలర్స్ అవైలబుల్ ఉంటాయి. ఇది
ఓకే.
ఇది నవరత్నాల్లో ఇది కొత్త డిజైన్ వచ్చింది. ఇది only for four eighty price ఉంది. Four eighty.
ఇది కూడా మార్కెట్లో చాలా ట్రెండ్ ఐటమ్ ఉంది. మా దగ్గర only for nine twenty price ఉంది. మార్కెట్లో eleven twenty eleven forty price ఉంది. మా దగ్గర only for nine twenty price ఉంది. ఈ స్టాక్ ఎంత కావాలో మా దగ్గర అవైలబుల్ ఉంటే చూడండి. ఇది కలర్స్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉంది. వైట్ ఉంది, మల్టీ కలర్స్ ఉంది, రెండు. ఇది multi colour only for five five fifty price ఉంది.
Okay.
Short necklace ninety price ఉంది. మా దగ్గర only for fourteen eighty price ఉంది. అంటే fourteen eighty only for.
Only fourteen eighty.
Yes, earrings కూడా వేస్తే only for fourteen eighty.
Okay.
Colours కావాలి, కలర్స్ మా దగ్గర అవైలబుల్ టెన్ కలర్స్ అవైలబుల్ ఉంది మినిమం.
Okay.
ఈ టైప్ కొత్త కొత్త డిజైన్ ఉంది చూడండి. ఓన్లీ ఫర్ ఫైవ్ సిక్స్టీ ఈ టైప్ ఉంటాయి. ఇది
Okay.
Design చాలా అవైలబుల్ ఉంది. మినిమం ఫిఫ్టీ డిజైన్ మా దగ్గర అవైలబుల్ ఉంది. ఈ టైప్ చూడండి, ఇది కూడా కొత్తగా ఉంది డిజైన్. టెన్ కలర్స్ మా దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఇది
Okay.
only for five eighty price ఉంది. Five eighty only for. చూడండి, ఇది సిక్స్ ఫిఫ్టీ. ఇది peacock type short item only for six fifty price ఉంది. ఇది నాన్ టైప్ ఫైవ్ ట్వంటీ. మళ్ళీ ఇది రీసెల్లర్కి ప్రైస్ ఉంది. ఇది రీసెల్లర్కి డిస్కౌంట్ కూడా ఉంటే సింగిల్ పీస్ కావాలంటే సింగిల్ పీస్ కూడా ఇస్తా. సింగిల్ పీస్కి ఈ రేట్ రాదు, కొంచెం డిఫరెంట్ ఉండే టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ కొంచెం డిఫరెంట్ ఉంటాయి. ఇది five twenty price short. Long కావాలా లాంగ్ సెవెన్ ట్వంటీ మా దగ్గర ప్రైస్ ఉంది. ఇది same item premium matte quality ఉంది.
Okay.
Only for three sixty price. Earrings కూడా చాలా పెద్ద ఇయరింగ్స్ ఉంది. Only for three sixty price. ఇది లాంగ్ ఐటమ్ చూపిస్తా. ఇది లాంగ్ ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది. షార్ట్ లాంగ్ రెండు కలిపి విత్ ఇది బుట్ట పూసలు ఉంది. Green Mona Lisa bead. Short కావాలంటే షార్ట్ సిక్స్టీ నైంటీ ప్రైస్ ఉంది. లాంగ్ కావాలంటే twenty two only for twenty two two thousand two hundred fifty rupees long item.
Okay.
Thousand fifty long only for thousand fifty. ఈ షార్ట్ కావాలంటే సెవెన్ హండ్రెడ్ షార్ట్ కూడా
Okay.
చూడండి. ఇది లాంగ్ ఐటమ్ ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది. Only for eight twenty price. ఇది కాస్ట్లీ టైప్ ఉంది, కాస్ట్లీ టైప్ వచ్చింది. ఇది చాంద్బాలి locket only for eight twenty.
Okay.
Short కావాలా షార్ట్ కూడా సిక్స్ థర్టీ షార్ట్ ఐటమ్ ఉంది. Short price six thirty. ఈ టైప్ ఇది కొంప చూడండి. ఇది న్యూ స్టాక్ వచ్చింది. ఇది ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది. Only for sixteen fifty price ఉంది.
ఇది టూ త్రీ ఫైవ్ జీరో ఉంది, two thousand three hundred fifty rupees only for long. ఇది రెండు కలిపి కొంబో ఫోర్ థౌజండ్లోకి వస్తాయి. ఇది యూ షేప్ టైప్ కొంచెం హెవీ ఉంది చూడండి. ఇది పల్స్ కావాలంటే పల్స్ మా దగ్గర వేరే వేరే అవైలబుల్ ఉంటాయి. గ్రీన్ బీడ్స్ కావాలా గ్రీన్ బీడ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. మొత్తం వైట్ బీడ్స్ కావాలంటే వైట్ బీడ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ప్రీమియం మేట్ క్వాలిటీ ఉంది, రేట్ కూడా తక్కువ ఉంది. ఇది చూడండి, ఇది నక్సీలో ఐటమ్ వచ్చింది. ఇది నక్సీలో బూటా పూస బూటా పూసలు విత్ ఇది గోల్డెన్ బాల్స్ ఉంది, Lakshmidevi.
Okay.
Only for two zero five zero price ఉంది. మార్కెట్లో ఇది టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఉంటుంది. మా దగ్గర only for two zero five zero wholesale price ఉంది, రీసెల్లర్ ప్రైస్. చూడండి, చాలా ట్రెండ్ ఐటమ్ ఉంది ఇది. Only for sixteen ninety price ఉంది With green Mona Lisa beads.
Okay.
ఇది కూడా నక్సీలో ఐటమ్ ఉంది, ట్రెండ్ ఐటమ్. వర్క్ కొంచెం only for sixteen ninety price ఉంది long, only for sixteen ninety.
Okay.
చూడండి, ఇది ఇది కూడా ఐటమ్ వచ్చింది. ఇది only for twelve eighty long. Short కావాలంటే షార్ట్ సెవెన్ ఎయిటీ ప్రైస్ ఉంది. ఇది ఐటమ్ చూడండి, ఇది matte item, premium matte quality ఉంది, బూటా పూసలు ఉంది, రైస్ రైస్ పల్స్ లో వచ్చింది. ఇది rice pearls with green Mona Lisa beads, only for sixteen ninety long price ఉంది. షార్ట్ కావాలంటే షార్ట్ థౌజండ్ ఫిఫ్టీ ప్రైస్ ఉంటాయి Short.
Okay.
తర్వాత మ్యారేజ్ కోసం బ్రైడల్ కోసం చూపిస్తా ఐటమ్ ఇది, హెవీ ఐటమ్.
ఇదెంత?
ఇది లాంగ్ ఈ త్రీ ఫైవ్ ఉంది long, three thousand five hundred.
Okay.
ఇది బీడ్స్ వేరే వేరే ఉంటాయి అన్ని. కస్టమర్కి ఏం బీడ్స్ కావాలో అన్ని మా దగ్గర పాసిబుల్ ఉంటాయి మేకింగ్. షార్ట్ కావాలంటే షార్ట్ కూడా అవైలబుల్ ఉంది. ఇది
షార్ట్ ఎంత?
షార్ట్ ఉంది two eight five zero only for two eight five zero.
Okay.
Earrings చూడండి,
Big size.
Big size. Marriage కోసం మ్యారేజ్ కోసం ఇంకా డిజైన్ కావాలంటే మా దగ్గర వంద డిజైన్ అవైలబుల్ ఉంటాయి ఈ టైప్. ఇప్పుడు ఇది శాంపుల్ కోసం చూపిస్తా కొంచెం డిజైన్.
ఓకే.
ఇది కూడా చాలా ట్రెండ్ ఉంది. ఇది కాంబో కలిపి సిక్స్ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఉంటాయి. ఇది
Short and long.
Short and long. ఈ మేకింగ్ వేరే వేరే ఉంటాయి. ఇది అన్నీ ఇది గ్రీన్ బీడ్స్ కావాలంటే గ్రీన్ బీడ్స్ కూడా ఉంటాయి. ఇది తర్వాత శాంజబుల్ చూపిస్తే శాంజబుల్ ఇది item only for twelve hundred
Okay.
changeable with earrings. Stock ఎంత కావాలో మా దగ్గర ఫుల్ అవైలబుల్ ఉంది. ఇది twenty four hundred premium matte quality ఉంది,
Okay.
only for twenty four hundred. ఈ టైప్ డిజైన్ కావాలంటే చాలా అవైలబుల్ ఉంది. ఇది చూడండి, ఇది కూడా ఇది మెహందీ పాలిష్లో వచ్చింది. ఇది four one five zero only for mehndi polish. చూడండి, ఇది బ్యాక్ సైడ్ కూడా చూడండి, పాలిష్ విత్ ఇయరింగ్స్. ఇది కూడా లాంగ్ ఉంది, లాంగ్ షార్ట్ ఇది కూడా రెండు వస్తాయి. ఇది ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది, only for two eight five zero ఉంది ప్రైస్, టూ ఫైవ్. ఇది లాంగ్ కావాలా లాంగ్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఈ టైప్ చిన్న నెక్లెస్ చూడండి, ఇది విత్ ఇది గుట్టా పూసలు only for eight eight thirty price ఉంది with earrings, only for eight thirty. Colours కూడా అవైలబుల్ ఉంటాయి, సెవెన్ కలర్స్ మా దగ్గర అవైలబుల్ ఉంది. ఇది చిన్న నెక్లెస్ చూపిస్తా, విక్టోరియన్ ఐటమ్. ఇది only for eight fifty with earrings, premium matte quality ఉంది. కలర్స్ కావాలంటే సెవెన్ కలర్స్ మా దగ్గర అవైలబుల్ ఉంటాయి. వైట్ ఉంది, పింక్ ఉంది, light pink, silver item only for nine nine fifty price ఉంది, nine fifty. Colours three colours available ఉంది, పింక్ కలర్ ఉంది, white, green colour. Stock full మా దగ్గర అవైలబుల్ ఉంది, only for nine fifty price. ఇది విక్టోరియన్ ఐటమ్ చూపిస్తా, విక్టోరియన్ ఐటమ్ ఇది nineteen fifty, twelve fifty starting price ఉంది మా దగ్గర. ఇది నైన్టీన్ ఫిఫ్టీ ఉంది ప్రైస్. కలర్స్ వేరే వేరే ఉంది. ఇది ఇది సిక్స్టీన్ నైంటీ, అన్ని ప్రైస్ వేరే ఉంటాయి. ఇది సిల్వర్లో ఇది కొంబో వచ్చింది, చాలా ప్రైస్ తక్కువ ఉంది. ఇది pink colour, light pink, only for combo price two five ఉంది, two thousand five hundred combo price.
Okay.
మార్కెట్లో ఇది కొంబో ప్రైస్ సిక్స్ థౌసండ్ ఈ టైప్ ఉంటే మార్కెట్లో ఇది కూడా సిక్స్టీన్ నైంటీ ఉంది price, sixteen ninety only for short. ఇది మార్కెట్లో ప్రైస్ ఉంది. మా దగ్గర ఓన్లీ ఫర్ ట్వెల్వ్ హండ్రెడ్ ఉంది ప్రైస్. రెండు కలిపి two thousand five hundred combo. ఇది విక్టోరియన్ ఐటమ్ చూడండి. ఇది ఇది మేకింగ్ వేరే వేరే ఉంటాయి. ఇది అన్నీ గుట్ట పూసల్ విత్ ఇది గ్రీన్ మొనాలిసా బీడ్స్. ఈ టైప్ కలర్స్ కావాలంటే చాలా కలర్స్ అవైలబుల్ ఉంది. డిజైన్ కూడా ఫుల్ అవైలబుల్ ఉంది. లాంగ్ కావాలా లాంగ్ కూడా అవైలబుల్ ఉంటాయి ఈ టైప్. ఇది శాంపుల్ కోసం ఇప్పుడు కొంచెం డిజైన్ చూపిస్తా. ఇది thousand fifty, eight fifty starting price ఉంటాయి. ఇది థౌసండ్ ఫిఫ్టీ ఇది ప్రైస్ ఉంది. ఈ టైప్ కొంచెం హెవీ కావాలి హెవీ కూడా ఉంటాయి. ఈ టైప్ కలర్స్ కూడా అవైలబుల్ ఉంది. ఇది only for thirteen fifty price ఉంది. చూడండి, ఇది Victorian item only for two thousand four hundred long item.
Okay.
Sample కోసం చూపిస్తా వన్ టూ డిజైన్. చూడండి, ఇది only for nine fifty price ఉంది. డుండుల్ బీడ్స్ ఉంది, గ్రీ ఇది గ్రీన్ మొనాలిసా బీడ్స్ రెండు.
చూడండి, ఇది డుండుల్ beads Victorian item nine fifty only for. Colours మా దగ్గర ట్వంటీ కలర్స్ అవైలబుల్ ఉంది. సరే, ఇది ఇది ఐటమ్ చూపిస్తాను. నెక్లెస్ ఇది మార్కెట్లో కూడా లేదు. మేకింగ్ చూడండి,
Okay. ఎంత?
ఫుల్ హెవీ వర్క్ ఉంది. ఇది గుట్ట పూసలు రైస్ పల్స్ ఉంది, మోనాలిసా, తర్వాత గుట్ట పూసలు, తర్వాత ఇంకా మేకింగ్ ఉంది. త్రీ మేకింగ్ ఉంది చూడండి making.
Okay. Price మరి?
Price sixteen ninety only for sixteen ninety price.
Okay.
ఇది కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. న్యూ ట్రెండ్ ఐటమ్ ఉంది ఇది.
హ్మ్.
ఇది Victorian Victorian item, first quality ఉంది విక్టోరియన్ ఐటమ్ ఇది. ప్రైస్ ఎయిటీన్ ఫిఫ్టీ ఉంది. బ్యాక్ సైడ్ చూడండి polish, eighteen fifty price.
Okay.
Colours కూడా మా దగ్గర టెన్ కలర్స్ అవైలబుల్ ఉంది. ఇది లక్ష్మీ లాకెట్, ఇది విత్ ఇది మోనాలిసా బీడ్స్ ఉంది ఒరిజినల్ పెద్ద size, only for six fifty price ఉంది. ఇది మెహందీ పాలిష్లో ఇది లాంగ్ ఐటమ్ ఉంది. టూ లైన్ ఉంటే త్రీ లైన్ ఉంటే షార్ట్ కావాలా షార్ట్ కూడా అవైలబుల్ ఉంది. లాంగ్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉంది. కలర్స్ కావాలా కలర్స్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటే సిక్స్ టు సెవెన్ కలర్స్ ఉంది. డిజైన్ కావాలంటే మినిమం టెన్ డిజైన్ మా దగ్గర అవైలబుల్ ఉంది. ఇది యూ షేప్, ఇది విక్టోరియన్ ఐటమ్. కలర్స్ కావాలా కలర్స్ సెవెన్ కలర్స్ అవైలబుల్ ఉంది. డిజైన్ కూడా twenty twenty five design available ఉంటాయి. చోకర్ కూడా అవైలబుల్ ఉంది ఈ టైప్ మా దగ్గర. ఇది ట్రెండ్ ఐటమ్ వచ్చింది చూడండి. ఇది గోల్డెన్ ఉంది పాలిష్, మెహందీ పాలిష్ ఉంది, సీజాడ్ ఉంది. బ్యాక్ సైడ్ చూడండి గోల్డెన్ పాలిష్ ఉంది. ఇది మెహందీ పాలిష్ కూడా ఉంటాయి, రెండు కలిపి పాలిష్ ఉంది. ప్రైస్ కూడా తక్కువ ఉంది, only for thirteen hundred price ఉంది, థర్టీన్ హండ్రెడ్. ఇది కూడా విక్టోరియన్లో ఇది చిన్న ఐటమ్ చూపిస్తా, only for six eighty price ఉంది. Only for six eighty price ఉంది with earrings. Colours ten colours available ఉంది మా దగ్గర చూడండి. ఇది కలర్స్ టెన్ కలర్స్ అవైలబుల్ ఉంది. ఇది నవరత్న ఐటమ్ విక్టోరియన్లో ఉంది, Victorian mehndi polish Navratan.
Okay.
Price only for eleven ninety. Four line ఉంది, only for sixty rupees price ఉంది.
Okay.
Only for sixty rupees four line ఉంది.
Okay.
కలర్స్ కూడా అవైలబుల్ ఉంది చూడండి, టెన్ కలర్స్ అవైలబుల్ ఉంది. ఇది గ్రీన్ మల్లాయిసా బీడ్స్, ఇది Only for ninety rupees ఉంది ప్రైస్.
Okay. Okay.
ఈ టైప్ ఉంది చూడండి, ఇది టూ ఎయిటీ ప్రైస్ ఉంది.
Okay.
ఇది ఫోర్ హండ్రెడ్ ప్రైస్ ఉంది. ఈ టైప్ ఇది ప్రైస్ వేరే వేరే ఉంటే అన్ని ఒక ఇది ఇది వన్ ఫిఫ్టీ ప్రైస్ ఉంది single line green Mona Lisa beads.
Okay.
ఇది త్రీ ఎయిటీ ప్రైస్ ఉంది.
Yeah!
ఇది చూడండి, ఇది గుట్ట పూసలు, ఇది త్రీ లేయర్ ఉంది, only for four eighty price ఉంది.
Okay.
డుండుల్ బీడ్స్ ఉంది.
ఇది చూడండి, ఇది టూ లైన్. ఇది only for five five fifty price ఉంది. రీసెల్లర్కి డిస్కౌంట్ కూడా ఉంటాయి. ఇది టూ ట్వంటీ ప్రైస్ ఉంది, గోల్డెన్ బీడ్స్. ఇటు చూడండి, ఇది చాలా మా దగ్గర హ్యాండ్ మేడ్ ఐటమ్ చాలా అవైలబుల్ ఉంది. ఇప్పుడు శాంపుల్ కోసం కొన్ని కొన్ని డిజైన్ చూపిస్తా. ఇది మ్యాగ్నెట్ ఐటమ్,
ఓకే.
ఇది మ్యాగ్నెట్, ఇది ఫోర్ ఫిఫ్టీ.
ఎంత?
న్యూ ట్రెండ్ ఉంది ఇది కూడా చూడండి. ఈ టైప్ చాలా అవైలబుల్ ఉంది. బ్లాక్ బీడ్స్ కూడా అవైలబుల్ ఉంది మా మా దగ్గర. షాప్కి విజిట్ చేయండి, ఇంకా చాలా డిజైన్ మా దగ్గర అవైలబుల్ ఉంది. ఇప్పుడు శాంపుల్ కోసం కొన్ని డిజైన్ చూపిస్తా. ఓకే,
ఓకే.
ఇది ఫోర్ నైంటీ ప్రైస్ ఉంది. ఓన్లీ హోల్సేల్ ప్రైస్ ఉంది, రీటైల్ Price కాదు, హోల్సేల్ ప్రైస్ ఉంది.
Okay.
Only for four ninety price ఉంది.
Okay.
ఇది చూడండి, ఇది నక్సిల్లో ఉంది, ప్రీమియం మ్యాట్ క్వాలిటీ ఉంది. కలర్ డిజైన్ మా దగ్గర టెన్ కలర్స్ అవైలబుల్ ఉంటాయి. కలర్స్ కూడా వేరే వేరే ఉంది, డిజైన్ కూడా వేరే వేరే ఉంది. చూడండి డిజైన్
Okay.
Ten design ఉంది. Only for four ninety price ఉంది. ఈ స్టాక్ ఎంత కావాలో మా దగ్గర ఫుల్ అవైలబుల్ ఉంది. చూడండి, ఇది మొత్తం ఇది ఫుల్ అవైలబుల్ ఉంది.
Okay.
ఓకే, ఇంకా కొంచెం పెద్ద సైజ్ కావాలి, పెద్ద సైజ్ మా దగ్గర అవైలబుల్ ఉంది. చూడండి, ఇది నక్సీలో ప్రీమియం మేట్ క్వాలిటీ ఉంది. న్యూ ట్రెండ్ ఐటమ్ వచ్చింది. ఇది మ్యారేజ్ కోసం మ్యారేజ్ కోసం షార్ట్ లో రెండు అవైలబుల్ ఉంటాయి. చూడండి, ఇది కొంబో మేకింగ్ అన్ని వేరే వేరే ఉంది.
Okay.
Lakshmidevi design, green Mona Lisa beads with గుట్టా పుస్తలు. ఇది ఇది elephant design, elephant new trend, చాలా ట్రెండ్ ఐటమ్ ఉంది ఇది. ఈ టైప్ డిజైన్ మా దగ్గర వంద డిజైన్ అవైలబుల్ ఉంది. ఇప్పుడు శాంపుల్ కోసం డిజైన్ ఉంది. ఇది ట్వంటీ ఫైవ్ డిజైన్ చూపిస్తా. ఇది ఇది మల్టీ కలర్స్ మేకింగ్ ఉంది. ఈ షేప్ లో కూడా చాలా అవైలబుల్ ఉంది. అవి కావాలంటే అవి కూడా అవైలబుల్ ఉంటాయి ఈ షేప్ లో. చూడండి, ఇది ఐటమ్, ఇది ఇది కూడా ట్రెండ్ ఐటమ్ వచ్చింది. షార్ట్ లాంగ్ మ్యారేజ్ కోసం. వడ్డానం కావాలంటే వడ్డానం కూడా మా మా దగ్గర అవైలబుల్ ఉంది. వడ్డానం, పాపడి పిల్ల అన్ని ఐటమ్ ఉంటాయి మ్యారేజ్ కోసం.